నమస్తే. మన ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ అనేది ఎంతగా పాపులర్ అయిందంటే మనం అవునన్నా కాదన్నా ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది మనం తరతరాలుగా గుర్తుంచుకునేలాగా పాపులర్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య ఒక బ్రిడ్జ్, ఒక వారధిలాగా పనిచేస్తూ గవర్నమెంట్ స్కీమ్ సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజల వరకు తీసుకెళ్ళడానికి ఎంతలాగా ఉపయోగపడింది. అదేవిధంగా గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన బెనిఫిషరీస్ డేటాని కలెక్ట్ చేయడానికైతేనేమి, పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికైతేనేమి, ఇలా చాలా విషయాల్లో ప్రభుత్వానికి హెల్ప్ చేస్తూ వచ్చింది ఈ వాలంటీర్ వ్యవస్థ. మనం ఇంకా గొప్పగా చెప్పాలనుకుంటే కోవిడ్-19 టైంలో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఎంతలా పనిచేసిందంటే మనం ఎంత ఎక్కువ చెప్పుకున్నా తక్కువే అవుతుంది. లైక్ కోవిడ్-19 టైంలో డిసీజ్ వచ్చిన పేషెంట్స్ని క్వారంటైన్ చేయడానికైతేనేమి, ఐసోలేట్ చేయడానికైతేనేమి, ఆ పేషెంట్స్కి కావాల్సిన ఎసెన్షియల్స్ ఫుడ్, వాటరు సప్లై చేయడానికైతేనేమి, అదేవిధంగా కోవిడ్-19 గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికైతేనేమి, వ్యాక్సినేషన్ డ్రైవ్స్ని కండక్ట్ చేయడానికైతేనేమి, ఇలా ప్రతి విషయంలోనూ ఆ కోవిడ్-19 టైంలో ప్రజలు ఎవరు బయటకు రాని టైంలో ప్రతిరోజు వీళ్ళు గ్రౌండ్లోనే ఉంటూ ఈ కోవిడ్-19 వచ్చిన పేషెంట్స్కి, ఫ్యామిలీస్కి ఎలా సపోర్ట్ చేశారో మనందరికీ తెలుసు. అది కూడా కేవలం ఈ వాలంటీర్స్ అనేది ఒక 5,000 రూపాయలు స్టైపండ్ తీసుకుంటూ మాత్రమే వాళ్ళు ఇలాంటి ప్రజాసేవలో వర్క్ చేస్తూ ఉండటం మనం చూసాం. సో ఇటువంటి volunteers గురించి మనం ఎంత ఎక్కువ మాట్లాడుకున్నా కూడా తక్కువే. కానీ ఇలాంటి volunteers విషయంలో మన రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు మాట్లాడే మాటలు అనేది చాలా బాధాకరం. ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే గత 5 సంవత్సరాలలో సిబిఎన్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఈ వాలంటీర్ జాబ్ల గురించి చాలా హేళన చేస్తూ మాట్లాడడం మనం చూసాం. ఎగ్జాంపుల్, ఈ వాలంటీర్ జాబ్స్ అనేది కూడా ఏదైనా ఒక గోనె సంచులు మోసే జాబ్ కూడా ఒక జాబేనా అంటూ, లేదంటే ఈ volunteers అనేది ఇళ్లలో మగవాళ్ళు లేకున్నప్పుడు వెళ్ళి అక్కడ ఆడపిల్లల డేటాను కలెక్ట్ చేయడం అయితేనేమి, హస్బెండ్ లేని వితంతువుల డేటాని కలెక్ట్ చేస్తూ ఇలా కొంపలు ముంచే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారంటూ చాలా తక్కువ చేస్తూ ఈ volunteers గురించి మనం మా రాజకీయ నాయకులు మాట్లాడడం మనం చూసాం. కానీ ఇదే రాజకీయ నాయకులు ఎలక్షన్స్ టైంలో వాళ్ళ ఇంపార్టెన్స్ని గుర్తించి వాళ్ళకు ఈ వాలంటీర్స్ని కంటిన్యూ చేస్తామని, వాళ్ళకు 10,000 వరకు కూడా స్టైఫండ్ ఇస్తామంటూ చెప్పడం జరిగింది. అదంతా మనం చూసాం. కానీ అంతేకాకుండా నారా లోకేష్ గారు కూడా ఈ వాలంటీర్స్లో హయ్యర్ స్టడీ చదువుకున్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఒక స్కిల్ డెవలప్మెంట్ చేస్తూ మంచి జాబ్లు పొందేలాగా కూడా సహాయం చేస్తామంటూ కూడా ఎలక్షన్స్ టైంలో చెప్పడం మనం చూసాం. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు తీసుకున్న డిసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా ఈ volunteers వ్యవస్థ అయితేనేమి, volunteers వాళ్ళ ఫ్యూచర్ అనేది ఒక అగమ్యగోచరంగా మారిపోయిందని చెప్పవచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే సిబిఎన్ గారు ఎలక్షన్స్ టైంలో ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మీరు రాజకీయంగా వాడుకోవడం ఓకే అయినా కానీ అట్లీస్ట్ COVID-19 టైంలో వీళ్ళు చేసిన సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, ప్రజాసేవ ఏదైతే ఉందో అట్లీస్ట్ దాన్ని గుర్తించి ఒక మానవతా దృక్పథంతో వీళ్ళ భవిష్యత్తుకు మీరు అండగా ఉండాలనేది నా రిక్వెస్ట్. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో ఆల్మోస్ట్ ఒక 2,60,000 మంది వరకు కూడా ఈ వాలంటీర్స్ని వైసీపీ ప్రభుత్వం రిక్రూట్ చేసుకుంది. అందులో 1,00,000 మంది వరకు రాజకీయ కారణంగా ఎలక్షన్స్ టైంలో 1,00,000 మంది రిజైన్ చేయడం మనం చూసాం. సో మిగతా ఎవరైతే 1,50,000 1,60,000 మంది వరకు ఈ volunteers ఇంకా రిజైన్ చేయకుండా ఉన్నారో వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తారని, ఎందుకంటే మీరు రీసెంట్గా తీసుకున్న డిసిషన్ ప్రకారం వాళ్ళ గ్రామ సేవకులుగా గుర్తిస్తూ 100 ఇళ్లకు ఒక వాలంటీర్ని 10,000 స్టైఫండ్ అని మెన్షన్ చేశారు. కాబట్టి ఎవరైతే 1,60,000 మంది రిమైనింగ్ అవైలబిలిటీలో ఉన్నారో వాళ్ళనే కంటిన్యూ చేస్తూ, ఎందుకంటే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కారణంగా ప్రజాసేవలో వాళ్ళు 5 సంవత్సరాలు పనిచేశారు కాబట్టి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ని ఉపయోగించుకుంటూ వాళ్ళనే కంటిన్యూ చేస్తారనేది చేస్తే బాగుంటుందనేది నా రిక్వెస్ట్. అంతేకాకుండా ఎవరైతే 1,00,000 మంది రిజైన్ చేశారో వాళ్ళకి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఒక ప్రోగ్రామ్ లైక్ యువత మరియు ఉపాధి అనే ప్రోగ్రాంలో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ వాళ్ళని ఇంక్లూడ్ చేస్తూ 1 కోటి మంది వరకు కూడా పెయిడ్ ఇంటర్న్షిప్స్ని ప్రొవైడ్ చేసేలాగా సెంట్రల్ గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంది. సో ఈ 1,00,000 మందిలో ఎవరైతే హయ్యర్ స్టడీస్ చదువుకున్నటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈ paid internships or skill development ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేసి వాళ్ళకి తోడుగా ఉంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. Please, please do support these volunteers. Thank you.